ఆంధ్రగీతం రచన డా.రావి రంగారావు, గుంటూరు. గానం మేడిశెట్టి శ్రీరాములు, కాకినాడ. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. అనంత శ్రీనిధి అమరధాత్రికి వందనము అభివందనము. అనంత శ్రీనిధి అమరధాత్రికి వందనము అభివందనము. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. అచ్చంతుపాకిలా ఉంటుంది ఆంధ్ర సైనికుల కరములలోన, అచ్చంతుపాకిలా ఉంటుంది ఆంధ్ర సైనికుల కరములలోన. సద్గుణ రాగం ప్రేమ త్యాగం, సద్గుణ రాగం ప్రేమ త్యాగం, సుందర భారతి వరచూడామని, సుందర భారతి వరచూడామని. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. ఉత్తర ఆంధ్ర శిరస్సుగా కోస్తా గుండెగ వెలుగుచుండగా, ఉత్తర ఆంధ్ర శిరస్సుగా కోస్తా గుండెగ వెలుగుచుండగా, రాయలసీమ దృఢదేహంగా, రాయలసీమ దృఢదేహంగా, ప్రపంచ ప్రాణం శ్రమతేజంగా, ప్రపంచ ప్రాణం శ్రమతేజంగా. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. సాలంకాయన విష్ణుకుండినులు సాహస పల్లవ చాళుక్య ఘనులు, సాలంకాయన విష్ణుకుండినులు సాహస పల్లవ చాళుక్య ఘనులు, శాతవాహనులు ఇక్ష్వాకులును, శాతవాహనులు ఇక్ష్వాకులును, నందమూరి పాలించిన నెలవు, నందమూరి పాలించిన నెలవు. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. మహాభారతం వెలసిన క్షితిర రాయలు ఏలిన రత్న భూమిర, మహాభారతం వెలసిన క్షితిర రాయలు ఏలిన రత్న భూమిర, కృష్ణా పెన్నా గోదావరి నదులు, కృష్ణా పెన్నా గోదావరి నదులు ప్రవహించే బంగారు నేలర, ప్రవహించే బంగారు నేలర. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము.
వెంకన్న అప్పన్న మల్లన సత్యన్న దుర్గమ శుభ నిలయం. వెంకన్న అప్పన్న మల్లన సత్యన్న దుర్గమ శుభ నిలయం. బ్రహ్మణ కన్నమ పౌరుషాలగని, బ్రహ్మణ కన్నమ పౌరుషాలగని, వేమన బ్రహ్మం తత్వజీవవని, వేమన బ్రహ్మం తత్వజీవవని, ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. మిరపకాయ బజ్జీలు గారెలు పాలతాలికలు పూతరేకులు, మిరపకాయ బజ్జీలు గారెలు పాలతాలికల పూతరేకులు, ఉలవల చారు రాగి సంకటి, ఉలవల చారు రాగి సంకటి, ఆవకాయ గోంగూర మనవిర, ఆవకాయ గోంగూర మనవిర, అమరావతి మన రాజధానిర, అమరావతి మన రాజధానిర. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. ఆంధ్రమాతకు అద్భుత చరితకు వందనము అభివందనము. అనంత శ్రీనిధి అమరధాత్రికి వందనము అభివందనము. అనంత శ్రీనిధి అమరధాత్రికి వందనము అభివందనము. వందనము అభివందనము. వందనము అభివందనము.